Hi, welcome to VIPI Talks. Already నేను ఒక వార్త చేశాం, అంటే సమాచారం ఇచ్చాం. గురువులకి ఈ దసరా సెలవులు ఇవ్వట్లేదని, యాజమాన్యాలు సెలవుల్లో కూడా అంటే పిల్లలకు మాత్రమే సెలవులు ఇచ్చి మరి గురువులకి వర్క్షాప్ అని చెప్పేసి, ఇంకేదో హ్యాండ్ రైటింగ్ క్యాంప్ అని చెప్పేసి అవి ఇవి లేనిపోయిన క్యాంపులు పెట్టి గురువులను పిలిపించే ప్రయత్నం చేస్తున్నారు. అర్థం కాని విషయం, ఈ పాఠశాలలు నడుస్తున్న రోజులు గుర్తుకు రాని ఈ క్యాంపులు ఇవన్నీ కూడా మరి ఇప్పుడు ఎందుకు ముఖ్యంగా సెలవుల్లోనే నడిపిస్తున్నట్టు? ఇలా సెలవుల్లో గురువులను పిలిపించుకొని వీళ్ళు యాజమాన్యాలు పొందే పైశాచిక ఆనందం ఏంటో అర్థం కావట్లేదు. ప్రభుత్వమే సెలవులు ఇచ్చింది, ఈ విద్యాధికారులు కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు యాజమాన్యాలకి? మరి యాజమాన్యాలు ఇచ్చే ఏమైనా దానికి వాళ్ళు ఆశపడుతున్నారా లేదా వారికి లొంగిపోయారా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఆలోచించాలా? ఇదే సెలవులు మీరు ప్రభుత్వ విద్యా సంస్థలకు ఇవ్వకుండా నడిపించగలరా? నడిపించి చూడండి. ఒక్క రోజు కనుక ప్రభుత్వ విద్యా సంస్థ నడిపిస్తే వాళ్ళు ధర్నాలు చేస్తారు, రాస్తారోకోలు చేస్తారు, ప్రభుత్వంపై విరుచుకుపడతారు. అంటే ఈ ప్రైవేటు గురువులు ఏం చేయలేరనే ఉద్దేశంతో ఇట్లా చేస్తున్నట్ట? మరి వాళ్ళు గురువులే, వీళ్ళు కూడా గురువులే, మరి ఈ తేడా ఎందుకని చెప్పేసి గురుదక్షిణ కమిటీ తరఫున నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొక మాట, తప్పకుండా మీరు సెలవులు ఇస్తే అందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకవేళ సెలవులు ఇచ్చే ఆలోచన ప్రభుత్వానికి లేకపోతే ప్రభుత్వ బడులు కూడా నడిపించండి, అట్లాగే ప్రైవేటు బడులు కూడా నడిపిస్తారు. కావాలని యాజమాన్యాలు మరి సెలవు దినాల్లో గురువులను పిలిపించుకొని వర్క్షాప్ల పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో మరి ఈ విద్యా సంస్థల్లో గురువుల్ని బంధించే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా చాలా బాధాకరం మహిళా గురువులకి. మహిళా గురువులకి పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. మరి ఈ పండుగ రోజున వాళ్ళు ఎటు వెళ్లకుండా మరి ఈ పాఠశాలలు నడిపిస్తూ వాళ్ళని పిలిపించి ఏదో ఒక పని చేపిస్తూ వర్క్షాప్ అని ఇవన్నీ కూడా కళాశాలలు లేదా పాఠశాలలు నడుస్తున్నప్పుడు చేయాల్సిన పనులు మరి అప్పుడు కాకుండా ప్రభుత్వం సెలవులు ఇచ్చినప్పుడే ఈ ఆలోచన ఎవరికి వస్తుంది, ఏ ఏ ఏ యజమానికి వస్తుంది, మరి ఎందుకు ఇలా చేస్తున్నట్టు ఒకసారి మళ్ళీ ఆలోచన చేయాలా? విద్యాశాఖ అధికారులు మీరు ప్రైవేట్ విద్యా సంస్థలకి సెలవులు ఇప్పించేలా చేయగలరా లేదా? మీ వల్ల అవుతుందా లేదా? ప్రభుత్వం సెలవులు ఇస్తుందా లేదా? మరి సెలవులు ఇచ్చే ఆలోచన లేనప్పుడు మరి ప్రకటన ఎందుకు చేసినట్టు? అంటే ప్రభుత్వం అంటే ఓన్లీ ప్రభుత్వ పాఠశాలైనా, మరి ప్రైవేట్ పాఠశాల లేవా? దాదాపుగా రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, వాళ్ళ పిల్లలందరూ కూడా మరి ప్రైవేట్ విద్యా సంస్థలు. ఇప్పటికే శ్రమదోపిడీ ఎక్కువ అవుతుంది. కనీసం కొంత విశ్రాంతి తీసుకుందాం ఈ సెలవు దినాలు అనుకుంటే ఈ విశ్రాంతి రోజుల్లో కూడా మరి గురువులను పిలిపించడం ఇది అమానుషం అని చెప్పేసి దీన్ని పూర్తిగా గురుదక్షిణ కమిటీ ఖండిస్తూ అని చెప్పేసి నేను విజయ్ కుమార్ నార్మల్.